వరుణ్ సార్ పే కావాలని కక్ష గట్టి ఎస్ఎస్ శివకుమార్ చేస్తున్న రిమాండ్ ఇది ఇది కానీ అన్యాయం జరిగిందంటే నాకే అన్యాయం జరిగితే ఏ కామన్ పీపుల్ కు న్యాయం జరగదు ఇది ఇప్పుడు మారినారు సార్ మొన్న సైదుల సార్ అని ఆయన వచ్చినారు ఇప్పుడు ఇంకొక సార్ వచ్చినారు ఆయన కూడా ఈ కేసు నేను గత ఎనిమిది నెలల జూలై నుంచి నేను పిఎస్ చుట్టూ తిరగడం జరిగింది నా ఇల్లు కబ్జా జరిగింది సార్ పోజరీ జరిగిందని తిరుగుతూనే ఉన్నాను వాళ్లకు అక్యూజ్ లకు శివకుమార్ డబ్బులు తిని వాళ్ళకు ఫేవర్ చేస్తున్నారు వాళ్ళకు బయలు స్టే ఆర్డర్ అది అట్లాగే పక్కన పెట్టిన ఫైల్ ఇప్పటివరకు ఏం జరిగింది ఏ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పడు ఆ రోజు జరిగిన గొడవ గురించి కూడా నేను కంప్లైంట్ ఇస్తాను అది జస్ట్ పిటిషన్ మాత్రమే చేసినారు వాళ్ళది మాత్రం ఫైర్ చేసినారు ఎందుకు ఏం ఎక్కడ ఏం జరిగింది నేను క్లియర్ గా చెప్పిన సీసీ ఫుటేజ్ ఉందని తీసుకోవడం ఆయన పరిశీలించడం జరిగింది ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ ఎక్కడ ఉంది నేను అది అడిగిన తర్వాత కూడా వీడియో చేసుకోని మాట్లాడడం జరిగింది ఎస్ఎస్ శివకుమార్ గారు ఆ రోజు థర్డ్ తారీఖు మా అమ్మగారు వచ్చి పిఎస్ కు వచ్చిన రనర్ కదా తీయండి ఆ వీడియో తీయండి నా దగ్గర కూడా సీసీ ఫోర్ కెమెరా సీసీ ఫుటేజ్ ఉంది నేను కూడా తీస్తాను ఇప్పుడు అన్యాయంగా నేను నా హస్బెండ్ కట్టెలు తీసుకొని కొట్టినామని చెప్పేసి పేక్ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ పెట్టి మమ్మల్ని రిమాండ్ చేయాలని చూస్తున్నారు ఇది కేవలం ఎస్ఐ శివకుమార్ దౌర్జన్యం కక్ష పాత కక్ష శివకుమార్ మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు సార్ ఆ రోజు ఎఫ్ఐఆర్ కంటెంట్ లో మీ అమ్మగారు మీరు కొట్టారా మీ అమ్మగారేనా మీరు కూతురేనా మీరు అల్లుడేనా ఒక్క మాట ఇప్పటివరకు చేసే శివకుమార్ నాతో మాట్లాడలేదు లాస్ట్ టైం కేసులో ఫోర్జరీ కేసులో కూడా ఏకపక్షమే పోయింది అక్కడ అక్యూజ్ వాడు ఇక్కడ అక్యూజ్ నేను ఇక్కడ కూడా ఏ మినిమం ఎంక్వైరీ ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు సార్ అది కూడా జరగలేదు ఎవరు ట్రైనింగ్ ఇచ్చినారు ఆయన చదువుకోలేదా మినిమం నేను ఒక పీసీని నాకున్న నాలెడ్జ్ లేదా సరే ఎంక్వైరీ చేసినావు నువ్వు ఏడు ఆయన మెడికల్ ఎగ్జామినేషన్ కదా ఏం జరిగింది ఇదంతా అన్యాయంగా నడుస్తుంది పోలీస్ స్టేషన్ లో మొత్తం సార్ ఇంతకుముందు నేను డీసీపీకి ఏసీపీకి సీబీ వరకు కంప్లైంట్ చేయడం జరిగింది అది సిపి వరకు వెళ్ళిందో లేదో నాకు తెలియదు మేము చాలా సార్లు సిపిఐ ఆఫీస్ కు వెళ్లి కలవాలని ట్రై చేసినాం మమ్మల్ని కలవనియలేదు గోవర్ధన్ గిరి సిఐ సార్ మమ్మల్ని సిపి ఆఫీస్ లో కింద కూర్చొని మాట్లాడుతుంటే కూడా మమ్మల్ని ఎన్నుకు పిలిపించేసినాడు మమ్మల్ని సీపీని కూడా కలవనివ్వట్లేదు మరి నేను యూనిఫామ్ వేసుకున్నాను ఆ పరిస్థితి ఎట్లా ఉంటే కామన్ పీపుల్ పరిస్థితి ఎట్లా ఉంది నేను ఇది ఈ కనీసం మీ ద్వారా మీరు సిపి దగ్గర పోతే నేను ప్రతిదీ క్లియర్ గా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా విత్ ఎవిడెన్స్